అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. ఆంధ్రప్రదేశ్లో భూముల రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు, ఆ ప్రాంతాల్లో తగ్గింపు. ఆంధ్రప్రదేశ్లో భూముల రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరుగుతాయని ప్రభుత్వం తెలిపింది. ఫిబ్రవరి ఒకటవ తేదీ నుంచి ఏపీలో భూముల రిజిస్ట్రేషన్ విలువలను పెంచనున్నట్లు మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడించారు. కొన్ని ప్రాంతాల్లో భూముల రిజిస్ట్రేషన్ విలువలు తగ్గించనున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వం రిజిస్ట్రేషన్ విలువల పెంపును సరిగా చేయలేదని మండిపడ్డారు. సగటున పదిహేను శాతం నుంచి ఇరవై శాతం వరకు ఈ రిజిస్ట్రేషన్ విలువ పెంపు ఉంటుందని వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో భూముల రిజిస్ట్రేషన్ ఛార్జీలను సరిచేస్తామని రాష్ట్ర రెవెన్యూ రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ స్పష్టం చేశారు. వచ్చే ఏడాది ఫిబ్రవరి ఒకటవ తేదీ నుంచి ఏపీలో భూముల రిజిస్ట్రేషన్ విలువలు పెరుగుతాయని వెల్లడించారు. రాష్ట్రంలోని ఏ ఏ ప్రాంతాల్లో భూముల రిజిస్ట్రేషన్ విలువ ఎంతెంత పెంచాలి, ఎక్కడ తగ్గించాలి అనే అంశాలపై పూర్తి నివేదికను జనవరి పదిహేనవ తేదీలోగా అందించాలని రెవెన్యూ అధికారులను ఆదేశించినట్లు మంత్రి సత్యప్రసాద్ చెప్పారు. తాడేపల్లి ఐజీ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్ శాఖలపై మంత్రి అనగాని సత్యప్రసాద్ సోమవారం సమీక్ష నిర్వహించారు. గతంలో అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం చేసిన విచ్చలవిడి అప్పుల భారం నుంచి ఆంధ్రప్రదేశ్ ఇప్పుడిప్పుడే కోలుకుంటుందని పేర్కొన్న మంత్రి అనగాని సత్యప్రసాద్ అందుకు రాష్ట్రానికి రెవెన్యూ కూడా చాలా అవసరమని వెల్లడించారు. ఈ నేపథ్యంలోనే భూముల రిజిస్ట్రేషన్ విలువలు పెంచాలని నిర్ణయించినట్లు చెప్పారు. అయితే రాష్ట్రంలో ఎక్కడెక్కడ గ్రోత్ కారిడార్లు ఉన్నాయి, ఎక్కడ భూమి రేట్లు బాగా పెరిగాయో అక్కడ మాత్రమే రిజిస్ట్రేషన్ విలువలు పెంచుతామని ఈ సందర్భంగా మంత్రి తేల్చి చెప్పారు. గత ప్రభుత్వం రిజిస్ట్రేషన్ విలువలు పెంపును శాస్త్రీయ పద్ధతులు చేయలేదని, దీంతో చాలా ప్రాంతాల్లో భూమి వాల్యూ కంటే రిజిస్ట్రేషన్ వాల్యూ అధికంగా ఉన్నట్లు గుర్తించామని, వాటిని సరిచేస్తున్నట్లు చెప్పారు. ఇలాంటి ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ విలువలు తగ్గిస్తామని తెలిపారు. భూముల రిజిస్ట్రేషన్ విలువలు పెరిగే చోట్ల సగటున పదిహేను శాతం నుంచి ఇరవై శాతం వరకు పెంపుదల ఉంటుందని మంత్రి సత్యప్రసాద్ తెలిపారు. ఇక చరిత్రలో మొదటిసారిగా కొన్ని ప్రాంతాల్లో భూముల రిజిస్ట్రేషన్ విలువలను తగ్గించబోతున్నామని మంత్రి స్పష్టం చేశారు. అయితే కొన్ని ప్రాంతాల్లో పెంపుదల తగ్గింపు కానీ ఉండదని తెలిపారు. రెవెన్యూ గ్రీవెన్సులలో వచ్చిన సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టామని వెల్లడించారు. నరసరావుపేటలో పన్నెండు లక్షల ఉన్న భూమి విలువ ప్రస్తుతం ఒకటి పాయింట్ ఎనిమిది కోట్లకు చేరిందని చెప్పారు. జియోగ్రాఫిక్ ఇన్ఫర్మేషన్ సంస్థ ద్వారా భూములను గుర్తిస్తామని మంత్రి తెలిపారు. రాష్ట్రంలో పది జిల్లాల్లో యాభై నుంచి అరవై అభ్యంతరాలు వచ్చాయని పేర్కొన్నారు. కమిటీ సిఫార్సులు గ్రోత్ కారిడార్ల అధ్యయనం ద్వారా రిజిస్ట్రేషన్ ఛార్జీలను పెంచుతామని తెలిపారు. రిజిస్ట్రేషన్ విధానంలో రెండు వందల మంది డిజిటల్ అసిస్టెంట్లను వినియోగించుకుంటామని వెల్లడించారు. ప్రతి చోట ఫ్రెండ్లీ రిజిస్ట్రేషన్ కార్యాలయం ఉండేలా చూస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటికే రెవెన్యూ శాఖలో ఆరు వేల రెండు వందల కోట్లు ఆదాయం ఉందని, మార్చి నాటికి ఇది పదివేల కోట్లు దాటే అవకాశం ఉందని చెప్పారు. ఇప్పటికే నూట ఇరవై కోట్ల వరకు రిజిస్ట్రేషన్ ఆదాయం పెరిగిందని మంత్రి అనగాని సత్యప్రసాద్ స్పష్టం చేశారు. ఇది లేటెస్ట్గా ఆంధ్రప్రదేశ్లో ఉన్న భూ రిజిస్ట్రేషన్ వివరాలు ఇది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వీడియోను మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు వెళ్ళిపోకుండా తప్పనిసరిగా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుతూ సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.